హాయ్ అండి, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మేమైతే ఈ శివరాత్రికి మా ఊరి పక్కనే ఉన్న పట్టిసీమ వెళ్ళేవాళ్ళం. అక్కడ వీరేశ్వర స్వామివారి దర్శనం చేసుకునే వాళ్ళం. అయితే ఈసారి మాత్రం మా ఊర్లో ఉన్న శివాలయానికి మాత్రమే వెళ్ళాము. ఇక్కడ కూడా భక్తులు చాలా ఎక్కువ ఉన్నారండి. కానీ ఇక్కడ శివుడికి అభిషేకం చేయడానికి మాత్రం మనం ఇలా నీళ్లు సమర్పించగానే వెళ్ళి శివలింగం మీద పడేలాగా చాలా బాగా ఏర్పాటు చేశారండి. చూడండి, ఇక్కడ పైప్ లైన్ ద్వారా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఇలా చెంబుతో మనం నీటిని శివయ్యకు సమర్పిస్తే అవి గొట్టం ద్వారా వెళ్ళి శివుడి మీద పడుతున్నాయి. మేము ఆవు పాలు తీసుకొచ్చాము. అవి అభిషేకం చేసేటప్పుడు వీడియో తీయమని వెనకాల ఒక అబ్బాయికి ఇస్తే అబ్బాయి ఆన్ చేయలేదట, వీడియో రాలేదు. అది ఏదేమైనా కూడా శివుడికి అభిషేకం చేయడం అయితే మాత్రం చాలా పీస్ఫుల్గా మనశ్శాంతిగా జరిగిందండి. అనుకోకుండా మేము అసలు అనుకోలేదు ఇలా జరుగుద్దని. పూజారి గారు తీసుకెళ్ళి పాలు ఆయన చేస్తారేమో అనుకున్నాం, కానీ మా చేతే పోయించారు. మీరే చేయండి మీ చేతులతో అని చెప్పేసి అన్నారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. శివయ్య అభిషేక ప్రియుడు కదండి. ఇదిగో పైప్ లైన్ ద్వారా శివుడి మీద ఇలా వాటర్ పడుతున్నాయండి. మనం సమర్పించిన జలం కానివ్వండి, పాలు కానివ్వండి, అవి పైప్ లైన్ ద్వారా వెళ్ళి అలా శివుడి మీద పడుతున్నాయి. ఉదయం ఆలయానికి వెళ్ళడం కుదిరిన వాళ్ళు సాయంకాలం మాత్రం తప్పకుండా వెళ్ళి శివయ్య దర్శనం చేసుకోండి. ఎందుకంటే ఈరోజు శివరాత్రి కూడా ఈవినింగ్ టైం కలుస్తుంది కాబట్టి, మనకి మధ్యాహ్నం నుండి ఆ సమయం వస్తుంది కాబట్టి అసలు మహాశివరాత్రి రోజు మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి ఈవినింగ్ శివయ్య దర్శనం చేసుకుంటే చాలా మంచిదటండి. కాబట్టి మనకు సాయంకాలం సమయమే చాలా విశేషం ఈ శివరాత్రి రోజు. అదేవిధంగా సాయంత్రం టైంలో మాత్రం నామస్మరణ తప్పకుండా నామజపం చేసుకోండి. ఓం నమ శివాయ జపాన్ని మాత్రం మరవద్దు. మీకు ఆలయానికి వెళ్ళడం కుదరకపోతే కనీసం ఇంటి దగ్గరైనా ఆ నామాన్ని జపించండి. అంతే కదండి, సాయంకాలం 6 గంటల సమయంలో అయితే శివాలయానికి వెళ్ళి ఆ శివయ్యకు అభిషేకం చేస్తే ఇంకా ఆ అభిషేకానికి శివయ్య మురిసిపోతాడట. ఎందుకంటే ఆ ప్రదోషకాల సమయంలో శివుడు ఆనందంతో తాండవం చేస్తూ ఉంటాడటండి. అదే సమయంలో మనం బిల్వపత్రాలతో కానీ, ఆవు పాలతో కానీ, నీళ్లతో కానీ మనకు ఏది అనుకూలంగా ఉంటే వాటితో ఆ శివయ్యకి అభిషేకాన్ని సమర్పిస్తే ఆ స్వామికి చాలా ప్రీతికరమట, స్వామివారికి చాలా సంతోషకరమట. కాబట్టి ఆయన కరుణ పొందాలి అంటే తప్పకుండా ఆలయానికి వెళ్ళి స్వామివారిని అభిషేకించండి. పైగా ప్రదోషకాలంలో పూజ అంటే చాలా విశేషమైంది. అదేవిధంగా అర్ధరాత్రి 12 గంటలకి లింగోద్భవం జరుగుతుందని చెబుతుంటారు. ఆ సమయం వరకు వేచి ఉండి ఆ స్వామిని దర్శించుకుంటే అంతకన్నా అదృష్టం ఇంకేముంటుందండి. అంతటి శక్తి సామర్థ్యాలని మనందరికీ కూడా శివయ్య ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.